ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆహా,
చొన్నే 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 కున్నే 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 కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చూడనుగా?
Excuse me, seventeen D bus వెళ్ళిపోయిందండి.
ఇక్కడ ఎల్లో చూడిదార్ వేసుకుని ఒక పెద్ద ఫిగర్లా ఫీల్ అయిపోతుంటది, అది ఉందా?
లేదు సార్.
అయితే బస్ కూడా వెళ్ళిపోయింది.
ఏరా, రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది నువ్వే కదరా? నల్లనాయన, ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తాను, జాగ్రత్త.
ఛీ, ఫోన్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా? అందుకే ఈ రోజులు ఎవడో సాయం చేయట్లా.
బాగా కుమ్మినట్టున్నారు.
వద్దన్న మొహమాట పడి గట్టి కుమ్మేశారు.
బస్సు వచ్చింది పద.
చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి, చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి.
నీ దగ్గర ఉందా?
లేకేగా.
మరి లేకుండా నువ్వెందుకు ఎక్కావు? దిగా. రైట్ రైట్.
నువ్వు ఉండే ఇంత గొడవ ఏంటి? అబిడ్స్ రెండు టికెట్లు ఇవ్వండి.
ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్తారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకున్నా సార్?
అక్కడ ఉన్నట్టుంటాను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోద్దో ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటే ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టి పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలోడు ఎవరన్నా పగల కొడతా. ఏంటే ఇది?
బాలండి.
బాలు సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎదుగుతుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నైట్ పవర్ ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవారే, నేను మీకులాగా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఆ ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రి కోసం వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి?
కన్నుల బాసలు తెలియవు.
సౌండ్ లేకుండా చూసుకున్న చాలు, ఇక దయచేయండి. అరే జావో నాజీ.
ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా. మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో? ఈ సెకండ్ గాడు వస్తున్నాడు. వీడి దరిద్ర బ్రెయిన్తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు. ఇప్పుడు ఏమిటి చేయటం? Hello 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 hello.
ఏంటిడు phone ring అవ్వకుండా అలవానేస్తున్నాడేంటి?
వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది, చెప్తా.
అయ్యి బాబు ఇటు వచ్చేస్తాడు. హలో, నేనయ్యా సెక్రటరీ మాట్లాడుతున్నాను. స్వీపర్ అనుకుంటున్నావా ఏంటి?
ముందు మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడేంటి నేను ఇటు చెప్పిందే ఫోన్లో వేరే వాడితో చెప్తున్నాడు?
ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అనుమానంగా అలా చూస్తున్నావేంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం అండి, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా.
అయితే రైల్వే స్టేషన్లో రిపోర్ట్ చెయ్యి, నాకు చెప్తావేంటి?
అసలు నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? సింక్ లేకుండా మాట్లాడతారేంటండి?
సింకు లేకుండా మాట్లాడుతున్నాను. ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు.
అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారేంటండి?
డ్రైనేజీయా? ఎక్కడో లిప్పు లిప్పు తెగిపోయింది. నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు అంతే. ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక్క చూస్తున్నాడేంటి? హలో, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక్క చూస్తావేంటి?
ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ.
ఇదిగో నాకు వినపడలేదనుకున్నావా? నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని. అది నువ్వు వెళ్ళు, ప్లంబర్ వస్తాడు.
Bye.
Hello, secretary of Vinayaka apartments speaking. నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా?
ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు. సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు. ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. వీడేంటి మళ్ళీ ఆడిలో ఆడే కొనుక్కుంటున్నాడు? వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి. ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే? నీకేమైనా చూడా?
ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ రింగ్ అవుతుందా? మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా? మాకు వినిపిస్తుంది, నువ్వేం చెప్పక్కర్లేదు. హలో, ఎవరిది? ఇదిగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి, ఫోన్ పెట్టేసేయండి. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా, వెళ్ళు. ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇదిగో నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా.
అసలు వినిపిస్తా కదా వింటానుగా.
ఏంటి నాకు చెవుడా?
నీకు ఇచ్చేవుడు
ఎవరు చెప్పారు నీకు నాకు చెవుడని?
ఒకటి చెప్పాలేటి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే
బాబా బాబా బాబు, ఆ పని మాత్రం చెప్పక నీకు దండం పెడతా.
నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు నన్ను మెయింటెనెన్స్ అడగకూడదు.
నువ్వు ఇచ్చినా నేను తీసుకోను.
అలాగే నా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వే చూసేసుకో.
పర్సనల్, పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా? ఇది మరీ అన్యాయంతో.
ఒరే బావా, మీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్ అట.
రే ఇడియట్, నువ్వు మనిషివేనా?
అమ్మా
బుద్ధి లేదు? ఫోన్ మేనేజ్ తెలుసా నీకు? ఫోన్ ఎవరెత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలాగా అరుస్తావేంట్రా?
సారీ సారీ మేడం, మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంటే మధ్యలో మీరు.
షరప్, పెట్టే ఫోను.
నాయన, పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి? Wrong number accident. ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి. Nine eight four. ఒరే బావా, నీకు హార్ట్ చూసి తెలుసా? మన చందు గారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్. నీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్లో ఆడపిల్ల తగ్గింది.
రే బక్రా, మళ్ళీ ఆ పిల్లే తగిలిందిరా. నువ్వు సేమ్ నెంబర్కి సేమ్ అమ్మాయికే చేసావు.
నో నో, నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను.
నీ బొంద, నువ్వే నెంబర్ కొట్టినా ముందు హలో అనాలిరా. బావా ఏంట్రా బద్మాష్?
ఇది మా బావ నెంబరు.
ఎవడ్రా నీకు బావా? నీ అత్త కొడుకా, నీ చెల్లికి మొగుడా?
ఏమండి, నాకు అత్త లేదు, చెల్లి లేదు.
కోడి లేదు పుంజు లేదు, గుడ్డెలా వచ్చింది? అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడ్రా?
ఏమండి, ఆయన నా ఫ్రెండ్ అండి. నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను.
బావా అని పిలు, కానీ బర్రెలా అరవకు.
ఏమండి, ఫోన్ చేస్తే చాలా లైన్లోకి వచ్చి లైన్గా బూతులు తిడుతున్నారండి. అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నువ్వెవరు, నీ బయోడేటా ఏంటి?
బయోడేటా నీకెందుకురా బేటా? నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే, ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా.
చెల్ల? ఎవరి ఆకాశవాణి చెల్లి? బేటా అంటుంది, బర్రె అంటుంది, బద్మాష్ అంటుంది, చివరిలో అన్నయ్య అంది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉంటున్నారో అర్థం కావట్లేదు. అవును, ఇంతకీ బావ ఎక్కడున్నాడు?
ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించండి. ఎంత రిస్క్ అయినా చేద్దాం, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మిస్ చేయొద్దు.
బావా, ఒరే బావా, లైవ్ లో ఇప్పుడు దొరికావురా నువ్వు.
మీకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఏయ్ బయట పద.
అర్థమేంటి నువ్వు అదే మాట.
గేదెలాగా అరుపులేంట్రా?
నేను నీకు మోస్ట్ డియరెస్ట్ టికెట్ విన్నా కదా.
అదే కదా నా బ్యాడ్ లక్. స్ట్రైట్గా పాయింట్లోకి రారా.
నీ సెల్ ఫోన్ ఏది?
ఇదిగో.
కొత్త ఫోన్ లాగుంది.
Good morning sir.
Morning. అవును కొత్త ఫోనే, నెంబర్ నోట్ చేసుకుంటావా?
ఓహో, పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందనమాట.
అసలు ఏమైందిరా నీకు?
ఈ సెల్ చేసింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేశా. ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది.
ఫోన్ తీసిందా?
ఎదురుగా ఉంటే చెప్పు తీసేది. అప్పటికే ఫోన్లో తుక్కు రేగి కొట్టిందనుకో. ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా.
బాధపడుతున్నావా?
ఫోన్లో బండబూతులు తిడితే బాధపడరా? అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా.
ఎందుకు అవ్వలేదు?
ఇదేమన్నా రైల్వే రిజర్వేషనా వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి?
నాకు కన్ఫామ్ అయింది.
ఎలా తెలుసు?
ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను. నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు, ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకో అంది.
అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదరా.
నాకున్న రాజ ప్రకారం కన్ఫామ్ అయినట్టే బావా.
మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకుని తిరుగుతుందేంట్రా?
తప్పించుకు తిరుగుతుందా? ఎక్కడికి పోతుంది బావా? సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా, ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే. అది చెప్తా.
మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తలకి.
ఏ మెగా,
ఒరేయ్, ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తీరిగ్గా సినిమా తీసుకొచ్చావేంట్రా?
పొద్దు నుంచి షాపులు, సెంటర్లు, జంక్షన్లు అన్ని తిరిగావు. నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమాకి తీసుకొచ్చింది. నా సిస్టర్ ను పట్టించే బాధ్యత నాది. నువ్వు రిలాక్స్ సినిమా చూడు.
సునీత గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు.
అదిగో పద్మభూషణ్. అవును బావా, మా సిస్టర్ బిందెలాగే ఉంటదా?
ఇది బొంబాయి బొమ్మ, మంది బాపు బొమ్మ.
చా,
ఎక్కడుందో ఏం చేస్తుందో.
దానికోసం అంత ఆలోచించుకో. ఫోన్ కొట్టు, కొట్టు చెప్తా.
అంతేనంటావా?
ఎవరే మధ్యలో సుత్తి ఫోను? ఇంకెవరు, నా హీరో. హలో, నాకేంటి ఫెంటాస్టిక్గా ఉన్నాను, కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి.
ఏమండి ఎలా ఉన్నారు? ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి, ఏదైనా సినిమా చూస్తున్నారా?
బాగా క్యాచ్ చేశారే.
ఏ సినిమా?
అబ్బా చెప్తే వచ్చేద్దానా?
ఓ నీ క్లూ ఇవ్వండి చాలు.
సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు, కానీ టైటిల్లో పరమశివుడు ఉన్నాడు.
అంటే శంకర్దాదా ఎంబీబీఎస్.
ఎస్, పర్వాలేదే, బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది.
బ్రెయిన్ ఏంటి, అదృష్టం కూడా పనిచేసింది.
ఎందుకన్నావు?
ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా, ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా.
ఇంపాసిబుల్.
It's possible.
రే అది చూడరా.
నేను కూడా అదే సినిమా చూస్తున్నాను. అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు. జై చిరంజీవ.
అయ్యో చచ్చా, ఏమైంది? నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు.
అంటే మా సిస్టర్ దొరికిపోయిందనమాట. చెప్తే విన్నావా? హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా.
బిల్డప్ లాపు, ఆ అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు.
అది వెరీ సింపుల్ బావా. ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు. ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది. కొట్టు చెప్తా, కొట్టు చెప్తా, కొట్టు.
అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందిరా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ అయ్యేలోపు కవర్ చేయమని అర్థం. పద చెప్తా.
ఎలా పట్టుకోవాలరా?
సీటు సీటు వెతుకుదాం, పద చెప్తా. Sister sister phone sister.
చెప్పాను కదరా బాపు బొమ్మలా ఉంటుందని. ఈ అమ్మాయి కాదు పదా.
చిచి, ఇది కాదు.
అయ్యో మళ్ళీ వస్తున్నారే, నా పని ఫినిష్.
నన్ను బర్రె అంటవా? చిచి, మా బావ టేస్ట్ ఇది కాదు. సిస్టర్, బావా సిస్టర్.
అయ్యో
ఎవర్రా నువ్వు? నా వైఫ్ ఇది.
సారీ సార్, సిస్టర్ అన్నప్పుడు ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు.
ఏయ్, ఎవరయ్యా మీరు? ఏమిటి మీ గోళ?
అది కాదండి, వీడి సిస్టర్ సినిమాకి వచ్చింది, ఏ సీట్లో ఉందో వెతుకుదామని.
అయితే సినిమా జరిగేటప్పుడే వెతకాలా?
సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్.
సినిమా అయిపోయాక ఎలాగో బయటకు వస్తుందిగా, అప్పుడు వెతికి పట్టుకోండి.
అలాగే సార్. అన్నయ్య సినిమా చూస్తాను, ముసలోడు కూడా ఆవేశం వస్తుంది. బయటికి రారా.
Thank God.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏముంది బావా, సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్ట్ పెడదాం. నువ్వు ఇక్కడ పెట్టి నేను అక్కడ పెడతా.
అవును, నీ చెల్లెలు నువ్వు చూడలేదు కదా, ఎలా గుర్తుపడతావు?
అందమైన అమ్మాయి కనబడింది అనుకో, బావా అని ఒక కూతేస్తా, నువ్వు వచ్చి సెలెక్ట్ చేద్దు. కానీ
గుడ్ ఐడియా రా, నువ్వు అటు వెళ్ళు.
ఎలా ఆంటీ, పెద్ద ఆంటీ.
వీళ్ళేంటే చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబడ్డారు.
ఏంటి భయ, ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్లు ఉన్నాయా?
నేను ఆ టైప్ కాదు.
ఏ నువ్వు మా టైపా?
అలాగే అనుకుని ఇక్కడ నుంచి అర్జెంట్కి వెళ్ళిపో.
హలో,
నా కోసం పెద్ద వలే వేసినట్టున్నారు.
మామూలు వాళ్ళ, ఐరన్ వాళ్ళ.
అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు.
అది చూద్దాం, ఈరోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా.
ఏం చూసేది? నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను.
నీకంత సీన్ లేదమ్మా.
సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు. మీకు తోకగా ఒక బేస్ట్ ఫెలోని చెకింగ్ ఆఫీసర్గా పెట్టారుగా, వెళ్ళి వాడిని అడగండి. వాడి చెంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను.
You cheat!
పద పద.
రైట్రా, నీకు అసలు బుద్ధి ఉందారా?
ఏ
చేతికి అందిన అమ్మాయిని వదిలేస్తావా?
ఆడ చీమలు కూడా వదిలిపెట్టలేదు బావా. మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా.
ఒరే, ఎవరన్నా అమ్మాయి నీ చెంప టచ్ చేసి వెళ్ళిందా?
ఆ వెళ్ళింది.
అదేరా నీ చెల్లెలు.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా నికృష్టంగా దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేస్తావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అపార్ట్మెంట్ సెక్రటరీ అంటే ఏదో అనుకున్నాం కానీ వాచిపోతుంది పగలు రాత్రి పని చేయలేక. ఈ పిల్లల ఆడుకున్నంతసేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెల్లిపోయారు. నిద్రపెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేటును పట్టుకుని ఆలపడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడిప్పుడు వచ్చాడేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏటయ్యా గేట్లోంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకుందారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేను ఎప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు యాభై రూపాయలు జీతం పెంచేస్తున్నాను అంతే.
యాభై రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను ఈ గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంతే.
కనిపించట్లేదన్నారా వినిపించట్లేదన్నారా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా. ఇది అనవసరం అంటే ఏమైనా స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? అబ్బా,
ఏంటయ్యా వెతుక్కుంటున్నావేంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గెందుకయ్యా, బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడెప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యారా, ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
వస్తున్నా అండి. భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మెన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాని అయితే ఏంట్లేండి.
అబ్బో వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే.
అక్కడ తిరుగుతావేంటయ్యా? స్ట్రైకర్ ఎక్కడ ఉంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టేవేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ ఇలా ఇవ్వండి, స్ట్రైకర్ ఇవ్వండి సార్.
ఇదిగో ఇదిగో.
ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో అబ్బో ఎంత ఉందన్నమాట.
మరి అదే చాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదా,
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో కనిపెట్టేశాడు, కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించాలా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు?
ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
ఆ మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయటం నాకు తెలిసిపోయిందా.
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలిచిరానా?
ఆ వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లే మన వాచ్మెనేగా, రేచి ఇక్కడ ఎవరికి చెప్పాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకి సిరా ఐదు వందలు చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో.
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కల డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు వీనికి చెవుల్లో పంచేయి, రాత్రిపూట నీ కళ్ళలో మీరు పంచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు. ఏదో ఒకసారి చేతులు కలపండి మీ ఇద్దరు. నాకు కదా మీ ఇద్దరు కలుపుకుండా.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, twenty five years, ఇరవై ఐదేళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదేళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ గా ఇండియాకి వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది కాదు ప్రేమ.
ఏటి సొగరా? ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళు ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి వంద ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మార్క సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
ఏకే ఫార్టీ సెవెన్ ఎదురైనా సరే ఇది నా కథ. మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తాను. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు.
చెప్పు. ఎస్.
దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు. వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్ గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి. ఐదు గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు. మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా హిందీలో నయ్యని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు.
పోనీ మేము శారీరకంగా కలవకపోయినా దగ్గరగా ఒకరినొకరు చూసుకుంటూ బతకొచ్చు కదా.
ఆ చూసుకోవచ్చు, బతకచ్చు. కానీ ఒకే గుమ్మం, ఒకే కంచం, ఒకే మంచం కలిశాయో మిగిలేది ఒకే శ్మశానం. శోభనం వద్దు, మరణమే హద్దు.
పంతులు గారు ఆనాడు పెట్టిన గడువు ఈనాటితో తీరిపోయింది. రేపే మన శోభనం.
ఈ మాత్రం దానికి ఇరవై ఐదేళ్ళు వెయిట్ చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తున్నాం.
ఆ నమస్తే ఆంటీ, ఏంటి పిల్లలు రాలేదా?
మాకు పిల్లలు లేరుగా.
పిల్లలు లేరా? అంకుల్ ఏం చేస్తుంటారు? రైల్వేలో టీసీ. అదే అలా చెప్పండి, నైట్ డ్యూటీలు ఓవర్ టైం డ్యూటీలు ఎక్కువైపోయి ఉంటాయి.
అదేం కాదు, అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను.
ఆ సంసారంలో సెన్సార్ కట్ట. ఆ నమస్తే నమస్తే, యంగ్ అండ్ ఎనర్జెటిక్ కపుల్. ఆ అంకుల్ మీరు మగాళ్ళెంపు కూర్చోండి, ఆంటీ ఆడోళ్ళెంపు కూర్చుంటారు.
You rascal, కలవ కలవక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిస్తే మా ఇద్దరిని విడదీస్తావు నువ్వు.
అది కాదండి, ఆంటీ మగాళ్ళెంపు సిగ్గుపడతారని.
అయితే నేనే ఆడవాళ్ళని కూర్చున్నాను.
ఆ.
What darling, come on.